Welcome to our channel. రేపు శుభవాసి యోగం ప్రారంభమవుతుంది. ఈ కాలం కొన్ని రాశుల వారికి గొప్ప అవకాశాలు, అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా నష్టాలను దాటుకుని ముందుకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క అదృష్ట కాలంలో ఏ రాశుల వారికి శుభ ఫలితాలు వస్తున్నాయో చూద్దాం. ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి శుభవాసి యోగం ఏర్పడుతుంది. ఇది మేషం, కర్కాటకం, కన్యా, ధనుసు రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశుల వారి శుభవాసి యోగం గొప్ప ప్రయోజనాలు ఇస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి అనుకున్న ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్లాలనుకున్న వారికి ఆశించిన ఫలితాలు దక్కుతాయి. వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. జరగబోయే నష్టాన్ని ముందే అంచనా వేసి అందులో మంచి బయటపడతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి యొక్క సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఫార్మా రంగంలో వైద్య సేవల్లో ఉన్నవారికి లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకున్న వారికి కూడా చాలా మంచి సమయము. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఒక పెద్ద వ్యాపార అవకాశాన్ని పొందే సూచనలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మంచి వృద్ధి సాధిస్తారు. పూర్వీకుల ఆస్తుల నుంచి లాభాలు వస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం అవుతారు. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసి లాభాలు పొందుతారు. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారికి కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి శుక్రుడు మీనరాశిలో ప్రవేశించడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావటము, నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు కూడా అనేక లాభాలు పొందుతారు. ఇంట్లో ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది. మొండి బకాయిలు వసూలు అవుతాయి. జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారు ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఆకస్మికంగా పెద్ద మొత్తంలో డబ్బు రావచ్చు. సంపద పెరిగే అవకాశం ఉంది. కొత్త ఇల్లు, కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. విదేశాల్లో వ్యాపారం మొదలు పెట్టుకున్న వారికి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.